దేవుని నామమున మీ అందరికీ శుభాది వందనాలు. దేవుని శిష్యులు ఎలా మరణించారు? దేవుని శిష్యుల్లో ఒకరైన యాకోబు క్రీస్తు శకం నలభై నాలుగులో బెతెస్తాలో జన్మించాడు. మరణించిన శిష్యుల్లో ఈయన రెండవ వాడు. సువార్త కోసం మొదటిగా హింసించబడ్డాడు. ఈయన నలభై ఎనిమిది సంవత్సరాలున్నప్పుడు యెరూషలేములో తలక్రిందులుగా నరికివేయబడ్డాడు. మత్తాయి జెరూసలేములో పుట్టాడు. ఈయన నాలుగు సువార్తల్లో ఒక్క సువార్తను వ్రాశాడు. ఒక ఇవాంజలిస్టుగా పనిచేశాడు. ఈయన మొదటి సెంచరీలో ఐథియోపియాలో చంపబడుట ద్వారా హతసాక్షి అయ్యాడు. పేతురు పూర్తి పేరు సీమోను పేతురు. ఇతను సీమోన్ బార్ యోనాలో పుట్టాడు. మొదటిగా సంఘ సువార్త ప్రకటించింది ఇతనే. కొత్త నిబంధనలో నాలుగు పుస్తకాలలో ఇతని గురించి కనిపిస్తుంది. ఈయన రోమా పట్టణంలో తలక్రిందులుగా సిలువ వేయబడి మరణించాడు. పౌలు ఇతను టర్కీలో పుట్టాడు. ఒకటవ శతాబ్దానికి చెందినవాడు. దేవుని సువార్తను ప్రకటించిన మొదటి వ్యక్తి. ఆసియా మరియు యూరప్లో ఎన్నో సంఘాలను నిర్మించాడు. ఈయన ఇటలీలో నీరో చక్రవర్తిచే తల నరికివేయబడి చనిపోయాడు. పరిశుద్ధ పౌలు మందిరము రోమాలో ఉంది. తోమా ఈయన గలిలయలో పుట్టాడు. మొదటి శతాబ్దానికి చెందిన వ్యక్తి. దేవుని శిష్యుడు, అలాగే సువార్తికుడు, బిషప్గా పనిచేశాడు. దేవుని యొక్క పునరుత్థానాన్ని సందేహించిన వ్యక్తి. అందుకే ఇతన్ని అందరూ అనుమానపు తోమా అని పిలిచేవారు. ఈయన బాణము విసురుట ద్వారా చెన్నై, ఇండియాలో మన చేతుల చేత చంపబడ్డాడు. పరిశుద్ధ తోమా దేవాలయము భారతదేశంలోని మైలాపూరులో ఉంది. ఫిలిప్పు ఈయన బెతెస్తాలో పుట్టాడు. మొదటి శతాబ్దానికి చెందినవాడు. గ్రీకు మరియు ఏసియాలో సువార్త ప్రకటించాడు. ఇతను ఒక ఇవాంజలిస్టు మరియు సువార్తికుడు, అలాగే దేవుని యొక్క శిష్యుడు. ఈయనని ఏషియాలో రోమా సైనికులు తలక్రిందులుగా వేలాడదీసి చంపారు. ఆంద్రేయ ఈయన బెతెస్తాలో జన్మించాడు.
ఐదు ఏడీకి చెందిన వ్యక్తి. ఈయన చేపలు పట్టేవాడు. మొదటిగా ఇతను బాప్తీసమిచ్చు యోహానుకు శిష్యుడు, కానీ యేసుక్రీస్తును తెలుసుకొని దేవునికి శిష్యుడయ్యాడు. ఇతనిని ఎక్స్ ఆకారంలో సిలువకు కొట్టబడినప్పటికీ చనిపోవునంతగా దేవుని సువార్తను ప్రకటించాడు. యోహాను. ఈయన ఆరు ఏడి బెతెస్దాలో జన్మించాడు. ఈయన దేవునికి ప్రియమైన శిష్యునిగా పేరు పొందాడు. ఈయన ఒక జాలరుల కుటుంబానికి చెందినవాడు. బైబుల్ గ్రంథంలో చివరి పుస్తకాన్ని వ్రాశాడు. ఇతని యొక్క మరణం పొంగుచున్న నూనెలో ముంచబడ్డాడు. అటు తర్వాత పత్మాసు ద్వీపమునకు పరవాసి అయ్యాడు. మత్తీయ. ఈయన ప్రత్యేకమైన వ్యక్తి. యూదా స్థానంలో ఎంచుకోబడ్డాడు. ఈయన యెరూషలేములో పుట్టాడు. మొదటి శతాబ్దానికి చెందిన వ్యక్తి. దేవుని కోసం రాళ్లతో కొట్టబడి తల నరికివేయబడ్డాడు. లూకా. లూకా గారు గ్రీకు దేశంలో పుట్టాడు. ఒక వైద్యుడు. కొత్త నిబంధనలో రెండు పుస్తకాలని వ్రాశాడు. దేవుని కోసం గ్రీకు దేశంలో ఒలీవ చెట్లకు ఉరిదీయబడ్డాడు. మార్కు రోమాలో జన్మించాడు. ఇతను పన్నెండవ శతాబ్దానికి చెందిన వ్యక్తి. ఈయన బైబుల్లో ఒక పుస్తకాన్ని రాశాడు. ఇతను ఇవాంజలిస్టుగా కూడా పనిచేశాడు. ఇతని యొక్క మరణం అలెగ్జాండ్రియా వీధుల వెంబడి ఈడ్చుకొని పోబట్ట ద్వారా ఇతను మరణించాడు. ఇది ఏప్రిల్ ఇరవై ఐదున జరిగింది. యాకోబు. ఈయన క్రీస్తు శకం యాభైలో యెరూషలేములో మొదటి అధ్యక్షుడు. ఈయన యొక్క మరణం ఒక కొండ శిఖరంపై నుండి క్రిందకు తోయబడి చనిపోయినట్లు కొట్టబడింది. సీమోను. ఈయన ఐదు ఏడికి చెందినవాడు. కనానులో జన్మించాడు. ఇతను దేవుని యొక్క శిష్యుడు. దేవుని కోసం ఎంతో హింసించబడ్డాడు. ఈయన అరవై సంవత్సరాల వయసులో దేవుని కోసం సిలువ వేయబడ్డాడు. బర్తోలోమై. ఈయన గలిలయ ప్రాంతంలో పుట్టాడు. మొదటి శతాబ్దానికి చెందిన వ్యక్తి. ఇండియాలో మరియు అర్మేనియాలో సువార్త ప్రకటించాడు. ఈయన దేవుని కోసం సజీవంగా చర్మం ఒలిపింపబడి మరణించాడు.
దేవుని యొక్క శిష్యులు ఆయన సువార్త ప్రకటించినప్పుడు ఎన్నో శ్రమలు అనుభవించారు. సిలువకు కొట్టబడ్డారు, రంపాలతో కోయబడ్డారు, నూనెలో కాల్చబడ్డారు. అయినప్పటికీ వారు దేవుణ్ణి ఎప్పుడూ విడవలేదు. అయితే నీవు నేను ఆయన యొక్క సువార్తను ఎలా ప్రకటిస్తున్నామో ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాము. దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.